Megastar Chiranjeevi హీరోగా నటిస్తున్న latest movie Vishwambhara. Bimbisara fame Vassishta దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క సినిమా ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసింది చిత్ర బృందం. కీరవాణి స్వరపరిచిన రామరామ పాట మనల్ని హత్తుకునేలా ఉంది. ఇక ఈ యొక్క పాటకు సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి అద్భుతమైన సాహిత్యం అందించారు. శంకర్ మహాదేవన్ ఆలపించారు. ఇక తయతక్క తకతిమి వంటి పదాలను రామజోగయ్య శాస్త్రి చక్కగా పొందపరిచారు. రామనామం అంటూ సాగుతున్న ఈ యొక్క భక్తిరస గీతాన్ని విని ప్రతి ఒక్కరు కూడా మంత్రముగ్ధులు అవుతూ ఉన్నారు. ఇక రెండు వేల ఐదులో విడుదలైన జై చిరంజీవ మూవీలో జై జై గణేష పాట వినాయక మండపాల్లో ఇప్పటికీ వినిపిస్తుంది. ఇక ఈ రామరామ పాట సైతం హనుమాన్ జయంతి వేడుకలో మారుమోగేలా ఉంది. ఇక ఈ యొక్క పాటను యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తూ ఉంది. దాదాపు నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో సోఫియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో రానున్న ఈ యొక్క సినిమాను ఇప్పటికే భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే గ్రాఫిక్స్ విషయంలో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. Vishwambhara నుంచి వచ్చిన ఫస్ట్ గ్లింప్స్కు బాగా నెగిటివ్ వచ్చింది. విఎఫ్ఎక్స్ చాలా పూర్గా ఉందని నెటిజన్లు విమర్శించారు. ఇక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని బెస్ట్ ఇవ్వడానికి ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉన్నారు మేకర్స్. ఇక పలు కారణాల చేత సంక్రాంతికి రిలీజ్ కావాల్సిన ఈ యొక్క సినిమాను జూలై ఇరవై నాలుగో తేదీన విడుదల చేయనున్నారు మేకర్స్. ఇక ఈ యొక్క మూవీలో చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక అంగికా రంగనాథ్, ఇషా చావ్లా, రమ్య, కునాల్ కపూర్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక హనుమాన్ జయంతి సందర్భంగా విడుదల చేసిన ఈ యొక్క రామరామ సాంగ్ మాత్రం ఇప్పుడు ప్రతి రామ మందిరాల్లో ఇప్పుడు వినిపిస్తూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క రీరికార్డ్ సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే సినిమాకు ఏ రేంజ్లో రెస్పాన్స్ ఉంటుందో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి.